అండ్ ఇప్పుడు మన హీరో గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను, విరాన్ గారు.
అందరికీ నమస్కారం అండి. ము- ముందుగా నాకు జన్మించిన తల్లిదండ్రులకి, ఆ భగవంతుడికి, ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులు, పెద్దలకి, నన్ను నమ్మి సినిమా ప్రొడ్యూస్ చేసిన ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి, ఇక్కడికి వచ్చిన సినిమా అభిమానులందరికీ, ముఖ్య గమనిక, ముఖ్య అతిథి మా మీ మన అన్నయ్య బాబీ అన్నయ్యకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే మేరీ క్రిస్మస్. నేను పాట గురించి ఏమీ చెప్పను, కానీ బాబీ అన్నయ్య గురించి మాత్రం చెప్పడానికి మైక్ తీసుకుంది. ఏంటంటే ఆయన ఫస్ట్ టైం కలిసింది రెండు వేల పదహారులో అర్హ, మా అర్హ పాప పుట్టినప్పుడు బర్త్ ప్లేస్లో కలిసాం అన్నయ్యని. అప్పుడు ఆయన నాకు పవర్ బాబీగా తెలుసు. దాని తర్వాత మామూలుగా రెండు మూడు సార్లు బనియా గారి ఫంక్షన్లో కలిసినప్పుడు జైలు జైలు అవకాశం తీసిన బాబీ గారిగా తెలుసు. మొన్న జిమ్లో కలిసిన తర్వాత వాల్తేరు వీరయ్య ఒక రెండు వందల కోట్ల సినిమా తీసిన డైరెక్టర్గా తెలుసు. ఆయన అంచెలంచెలుగా పెరిగారు. కానీ నేను నిన్న ఫోన్ చేసి అనయ్య, టూ డేస్ బ్యాక్ ఫోన్ చేసి అనయ్య ఇలా పాట అంటే పదిహేను సెకండ్లే మాట్లాడాడు. ఎప్పుడు ఎక్కడ టైం ఏంటి, ఇంతకన్నా ఎక్కువ మాట్లాడలేదు. అనయ్య నిజంగా చెప్తున్నా, ఒక రెండు వందల కోట్లు తీసిన డైరెక్టర్ అయితే ఇలా అయితే వంద, నేను నిజంగా చెప్తున్నా, నేను పుట్టింది పెరిగింది ఆల్మోస్ట్ ఇండస్ట్రీలోనే. ఇలాంటి మనిషి మనిషి నిజంగా లేరు. నేను ఎప్పుడు ఎవరి గురించి ఇలా చెప్పను. అనయ్య మీరు చాలా అరుదైన రకం. ని- ఈ నిన్న మొన్న హిట్లు కొట్టిన వాళ్ళు ఫోన్లు ఎత్తట్లేదు. ఒక రెండు వందల కోట్లు తీసిన డైరెక్టరు, బాలయ్య బాబుతో చేస్తున్న డైరెక్టరు, ఆయన షెడ్యూల్ మధ్యలోంచి వచ్చారు. ఎన్ని జన్మలెత్తినా మీరు చేసే సపోర్టు నిజంగా మర్చిపోను. ఎందుకంటే ఇది నా ఫస్ట్ ఈవెంట్ వచ్చారు. మీలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేస్తేనే ఇదిగో చాలామంది కొత్త ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ వస్తారు. మహేష్ బాబు గారితో డైలాగ్ ఉంటుంది, సాయం విలువ తెలిసిన వాళ్ళకే గా- గాయం విలువ తెలిసిన వాళ్ళకే సాయం తెలుసు అని. ఆయన మాలాగే వచ్చారు. అన్నయ్య మీరు ఇలాగే ఉండండి, ఎంతోమందిని ఎంకరేజ్ చేయండి. Thank you so much. And అన్నయ్య నాకు మీరు వస్తున్నారంటే ఒక రెండు వందల మెసేజ్లు వచ్చినాయి. ఒక్కడన్నా ఆల్ the best చెప్తాడని చూసా, కానీ బాలయ్య బాబు గారు అప్డేట్ అంటే చాలా ప్రేమగా అడిగారు బాలయ్య బాబు గారు, రే బాలయ్య బాబు అప్డేట్ చెప్ప చంపేస్తా అన్నారు. దయచేసి ఒక్క అప్డేట్ మాత్రం చెప్పండి. Thank you press వాళ్ళందరికీ మళ్ళీ thank you. Merry Christmas. Thank you one and all.
Thank you అండి, such a lovely words. And మీకు కూడా ఆల్ the very best అండి. సో మాకు కొత్తగా కనిపిస్తున్నారు, ఇంకా మరిన్ని సినిమాలు చేయాలి, మరిన్ని సక్సెస్లు రావాలని.